Revanth Reddy గారి 11 నెలల పాలనలో దాదాపు 85,000 కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది. ఈ లెక్కన చూసుకుంటే ఈయన 5 సంవత్సరాల కాలంలో ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసి ఏ పథకాన్ని అమలు చేయకుండా చరిత్రలో మరి చరిత్రహీనుడుగా మిగిలిపోతాడనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. తుమ్మితే ఊడే ముక్కు నీది, నీ ముక్కు నీ పదవి తుమ్మితే ఊడేది. కారణం, కాంగ్రెస్ పార్టీ గత చరిత్రను చూస్తే గతంలో సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా 5 సంవత్సరాలు పట్టుమని ఒక ముఖ్యమంత్రి కొనసాగినటువంటి దాఖలాలు ఉన్నాయా? నీ కౌంట్ డౌన్ కూడా స్టార్ట్ అయింది. నిన్నటి వరంగల్ సభ ద్వారా నువ్వు చేసుకున్నటువంటి సభే నీ కౌంట్ డౌన్కు నిదర్శనం అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నా. నీ మంత్రుల మధ్య సమన్వయం లేదు, మంత్రుల సహకారం లేదు, ఢిల్లీ పెద్దలు అపాయింట్మెంట్ ఇచ్చేటువంటి పరిస్థితులు లేరు. తెలంగాణలో అన్ని వర్గాల ప్రజలు రోడ్డెక్కిళ్ళు, హాహాకారాలు చేస్తూ ఉన్నారు. స్వయంగా నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో ప్రజలు జైలు పాలు చేయబడుతూ ఉన్నారు. వాళ్ళను పరామర్శించేటువంటి స్థితిలో నువ్వు లేవు అని అంటే ఎంత నిరంతరంగా నీ పాలన సాగుతూ ఉన్నది అనడానికి నిదర్శనం. ఏం మాట్లాడిన గతంలో బీఆర్ఎస్ గురించి, కేసీఆర్ గారి గురించి నాయకులు మగలో పుట్టింది పుబ్బలో పోతుంది అన్నారు. అది చంద్రబాబు నాయుడు గారు అదే మాట్లాడిండు, రాజశేఖర రెడ్డి గారు కూడా పరోక్షంగా అదే రకంగా మాట్లాడిండు. నీకు రాజకీయ గురువు చంద్రబాబు నాయుడు, నువ్వు ప్రాతినిధ్యం ఇవాళ ప్రభుత్వం నడుపుతున్నటువంటి పార్టీలో ఒకప్పుడు అత్యంత కీలక నేత వైఎస్ రాజశేఖర రెడ్డి. వాళ్ళనే ఎదిరించి తెలంగాణ సమాజాన్ని ఏకం చేసి తెలంగాణ సాధించినటువంటి తెలంగాణను అన్ని రంగాల్లో అపురూపమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి నాయకుణ్ణి మొలకెత్తకుండా చేసేంత మునగాడి అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ అంటే వటవృక్షం. 25 సంవత్సరాలలో పోరాటం ద్వారా, పాలన ద్వారా గ్రామ గ్రామం వేళ్ళూనుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి పార్టీ. ఒక ఎన్నికల్లో గెలవచ్చు, ఒక ఎన్నికల్లో ఓడిపోవచ్చు. కానీ ఈరోజు కేసీఆర్ గారి సమర్థ పాలనని ప్రజలు ఏ రకంగా గుర్తు చేసుకుంటా ఉన్నారో కూడా మనం అందరం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి వరంగల్కి వచ్చి ఈ ప్రేరేపణలు చేసినటువంటి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా తెలంగాణ ప్రజానీకానికి, మహిళా లోకానికి బహిరంగ క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.